హాయ్ అండి. ఈరోజు ఎల్లిపాయలతో పచ్చిమిరపకాయల కారం చేస్తా. కారము అనొచ్చు, పచ్చడి అనొచ్చు, తొక్కు అనొచ్చు. అయితే ఎల్లిపాయలతో ఈ పచ్చిమిరపకాయల తొక్కు చేస్తా ఈరోజు. వెనకట మన పెద్దవాళ్ళు ఇట్లే చేసుకునే వాళ్ళు. ఇది పాతకాలం వంట. నేను కొద్దిగా చేస్తాను కానీ వాళ్ళు చాలా మిరపకాయలు తీసుకొని ఇట్లా రోట్లో చేసుకునేది, చాలా కమ్మగా ఉండేది. నేనైతే ఇప్పుడు ఆ పచ్చడి చేద్దామని చేస్తున్నా. వాళ్ళైతే వెనకట ఆ మిరపకాయల నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకునే వాళ్ళు. నేనైతే కొంచెము నూనె వేసి వేంపుదామని వేంపుతున్నా. ఈ మిరపకాయలు అయితే వేంపుకుందాం ఇప్పుడు. దోరగా వేంపుకోవాలి. ఈ మిరపకాయలు ఇట్లా దోరగా వేగినప్పుడే పచ్చడి మంచి టేస్ట్ ఉంటుంది. ఇట్లా దోరగా వేగాలి. చూడు ఇట్లా వేగినాయి కదా, ఇట్లా వేగాలి. ఇట్లా వేగితే బాగుంటాయి. చాలు, ఇట్లా వేగితే సరిపోద్ది. ఈ మిర్చి ఇవి కొద్దిగా చల్లగా కావాలి. ఇప్పుడు ఇందులో ఎల్లిపాయలు వేసుకుందాము. ఎల్లిపాయలు ఎక్కువనే వేసుకోవాలి. నేను చేసే పచ్చడి కొంచెమే కాబట్టి నేను ఒక 10-12 వేసిన సరిపోద్ది. చింతపండు ఫస్ట్ దీన్ని వాటర్తో కడిగి పక్కకు పెట్టిన.
కానీ మాట్లాడదామని. ఎవరి పంచాయతీ ఏమైంది?
సాల్టు, ఇప్పుడు ఈ మిర్చి కూడా ఇందులో వేసుకోవాలి. మనం ఫస్ట్ వేపుకున్నాం కదా, చల్లగా అయినాయి మిర్చి, ఇందులో వేసుకుందాము మిక్సీలో. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డ వేసుకుందాము. పచ్చడి మరీ మెత్తగా పట్టుకోవాల్సిన పని లేదు. జీలకర్ర కూడా వేసుకుందాము. ఇది ఒక్కసారి పట్టుకొద్దాము మిక్సీ. ఇప్పుడు ఈ పచ్చడి ఉల్లిపాయ కూడా మరీ మెత్తగా పట్టుకోవాల్సిన పని లేదు, ఇట్లా పట్టుకుంటే సరిపోద్ది. మనం తింటంటే అన్నంలో తింటంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వెనకట మన పెద్దవాళ్ళు ఎక్కువ ఈ పచ్చిమిరపకాయలు, చింతపండు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, జీలకర్ర వేసి చాలా పచ్చడి ఇట్లా రోట్లే నూరుకునేవాళ్ళు. పొత్తురం ఉంటే రుబ్బుకునేవాళ్ళు, లేకుంటే ఆ రోకలతో నూరుకునేవాళ్ళు ఇట్లా ఉడకబెట్టుకొని. అసలు అప్పుడు నూనెలో కూడా వేపుకునే వాళ్ళు కాదు, అట్టుగానే ఉడకబెట్టుకొని నూరుకునేవాళ్ళు. మళ్ళీ తాలింపు కూడా పెట్టకపోవురు అప్పుడు. ఇప్పుడు నేనైతే తాలింపు ఫస్టే తయారు చేసిన. ఇందులో వేసేటివి అయితే అన్నీ వేసి తాలింపు తయారు చేసిన. అయిపోయిందండి. ఇది అన్నంలో తిన్నా చపాతీకి తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి అయితే. నేను కొంచెమే చేసిన. ఇది ఎల్లిపాయ పచ్చిమిరపకాయల తొక్కు, వెనకట మన పెద్దవాళ్ళు చేసేది పచ్చడి అయితే చేసిందండి. నేనైతే చేసింది మీరు చూసిర్రు కదా, ఎలా చేసినో చూసిర్రు కదా. బాగుంటే ఒక కామెంట్ చేయండి మీకు నచ్చినట్టయితే. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ మన ఛానల్లో ఈ వీడియో పెడతా కదా, చివరి దాకా చూడండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.